Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. ఈరోజు వీడియోలో మనం చేసుకోబోయే రెసిపీ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనమాట. చాలా బాగుంటుంది. ఎవ్రీ టైం బయట నుంచే కాకుండా ఇలా ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి, మనకి హెల్త్కి కూడా మంచిదన్నమాట. అలాగే చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఏంటంటే ముందైతే కడాయి పెట్టేసుకొని కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లిని ఇలా సన్నగా తరిగేసి పెట్టుకొని ఇప్పుడు ఆయిల్లో వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటన్నింటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కలిపేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. దీనికోసం అయితే క్యాబేజ్, అలాగే క్యాప్సికమ్, బీన్స్, క్యారెట్ ఇవన్నీ ఇలా సన్నగా తరిగేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మనము కడాయిలో వేసేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి వెజిటేబుల్స్ అనేటివి కొద్దిగా సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. అంటే కొంచెం కుక్ అవ్వాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి కుక్ చేసుకోండి. కదా వెజిటేబుల్స్ అయితే కొంచెం సాఫ్ట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు వచ్చేసి వెజిటేబుల్స్ అన్నీ ఒక సైడ్కి జరిపేసుకోవాలన్నమాట కడాయిలోనే. ఇప్పుడు ఆయిల్ కూడా వెజిటేబుల్స్ నుంచి బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో ఎగ్స్ అయితే కొట్టేసుకోవాలి. ఎందుకు వెజిటేబుల్స్ అన్నీ పక్కకు జరిపానంటే ఎగ్కి మనకి ఎగ్ ఫ్రై కాకపోతే మొత్తం వెజిటేబుల్స్ కూడా అన్నీ మిక్స్ అయిపోతాయి కదా అని చెప్పేసి పక్కకైతే అలా జరిపేసి ఇప్పుడు ఎగ్స్ కొట్టేసుకొని ఎగ్స్ని ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం కుక్ అవ్వాలి, కింద కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా కొద్దిగా నూనె వేసుకోండి పక్క నుంచి, ఇలా కలిపేసుకోవాలి. మనకి ఎగ్ మంచిగా సపరేట్గా అయిపోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఏంటంటే మొత్తం అన్నింటినీ కలిపేసేయండి. ఇప్పుడంటే మనకి ఎగ్ వెజిటేబుల్స్ సపరేట్ సపరేట్ అంటే మంచిగా కుల్ల కుల్లలాగా అయిపోతాయి అన్నమాట.
చూసారు కదా మనకి
మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనము మిరియాల పొడి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు, అంటే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే మనం ఆల్రెడీ మిరియాల పొడి వేసాం కాబట్టి కారం కొంచెం చూసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా సోయా సాస్. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం మంచిగా కలిపేసుకోవాలి. మనకి ఎగ్ అయితే మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నట్టయితే మీకు అర్థమవుతుంది కదా, ఎగ్ అలాగే వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి అన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ వండి పెట్టుకున్న రైస్ని అయితే ఇందులో యాడ్ చేయాలి. నేను వచ్చేసి బాస్మతి రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు నార్మల్ రైస్ వేసుకున్నా పర్లేదు, బాగుంటుంది అనమాట. అలాగే రైస్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మసాలా మొత్తం రైస్కి పట్టేలాగా కలిపేసుకోండి. చూసారు కదా, మంచిగా ఇలా కలిపేసుకోవాలి.
అంతే.
మన ఇంట్లోనే ఎంతో టేస్టీ అలాగే హెల్దీ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మనం వేరే ఏం సాసెస్ కూడా యాడ్ చేయలేదు, కానీ టేస్ట్ అయితే అస్సలు తగ్గదనమాట, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ ఇలాంటివి మంచి మంచి రెసిపీస్ మీకు కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.